హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం మహేంద్ర సార్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఎందుకు అనంటే జనిగర్ల మహేంద్ర యాదవ్ గారు అయితే ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేయనున్నారు. సో ఎందుకు చేస్తున్నారు, ఏంటి అన్న విశేషాలన్నీ కూడా ఈరోజు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నో సంవత్సరాల నుంచి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అతి సన్నిహితంగా ఉండేటటువంటి జనిగర్ల మహేంద్ర యాదవ్ గారు ఈరోజు పార్టీకి ఎందుకు రాజీనామా చేస్తున్నారన్న విశేషాలన్నీ కూడా ఈరోజు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అతి సన్నిహితంగా ఉండేటటువంటి మీరు ఈరోజు పార్టీకి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది?
హలో, నమస్తే అమ్మా. నేను అనేక రోజుల నుంచి గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. కాంగ్రెస్ పార్టీలో తర్వాత నుంచి YSRCP పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. ఎంతో నమ్మకంగా పనిచేస్తూ వచ్చాను. కాకపోతే మీరు ఈరోజు అడిగిన దానికి నాకు కొన్ని పర్సనల్ కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేయాలనుకుంటున్నానమ్మా.
సార్, మీతో పాటు కూడా ఇంకొంతమంది వార్డుల నుంచి కూడా రాజీనామా చేస్తున్నారని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. సో అసలు ఎవరెవరు రాజీనామా చేయాలనుకుంటున్నారు, ఎంతమంది చేయాలనుకుంటూ ఉన్నారు?
నాతో పాటు కొంతమంది వాళ్ళు కూడా ఓ పార్టీలోనూ కొనసాగుతున్నావు, నువ్వు రాజీనామా చేస్తున్నావు కాబట్టి నీతో పాటు కూడా మేము కూడా రాజీనామా చేస్తామని చెప్పి కొన్ని వార్డుల్లో వాళ్ళు రావటం జరిగింది. వాళ్ళు కూడా నీతో పాటే మేము పయనిస్తామని చెప్పారు. పెద్దలు కానీ కొన్ని వార్డు ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు అందరం కలిసి పయనం చేద్దాము, నువ్వు రాజీనామా చేస్తున్నావు కాబట్టి మేము కూడా రాజీనామా చేస్తున్నాము అని చెప్పారు. అదే మాజీ వైస్ చైర్మన్ తోట లావణ్య గారి భర్త మాజీ కౌన్సిలర్ తోట శ్రీహరి గారు, అదేవిధంగా మాజీ రెండుసార్లు పాతూరులో కౌన్సిలర్గా చేసిన ఒబ్బనబోయిన శ్రీనివాసులు గారు, వాళ్ళ వైఫ్ ఉషా గారు, వాళ్ళు కూడా కౌన్సిలర్గా చేశారు. అదేవిధంగా 33వ వార్డు సమాధి రవి, అతను కూడా వాళ్ళ వైఫ్ కౌన్సిలరు, అతను కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు, అతను కూడా అదేవిధంగా చేస్తామని చెప్పారు. అదేవిధంగా వడ్డిపాలెంలో అదే 32 పల్లెప్ప కొండలు వార్డు ఇన్ఛార్జ్ కొండలరావు గారు కూడా, అదేవిధంగా మాల్యాద్రి గారు అనే అతను ఇంకొక ఇన్ఛార్జ్ కానీ, అదేవిధంగా కొంతమంది చెరువు వైస్ ప్రెసిడెంటు, డైరెక్టర్లు, రైతు సంఘం నాయకులు, అదేవిధంగా కొన్ని దగ్గర వార్డులో ఇన్ఛార్జీలుగా ఉన్నారు వాళ్ళు కానీ, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ ఒకరిద్దరు కానీ, వీళ్ళందరూ కూడా నీతో పాటే మేము కూడా రాజీనామా చేస్తాము అని చెప్పడం జరిగింది. వాళ్ళు పెద్దలు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం.
సో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఈ విషయం మీరు చెప్పడం జరిగిందా? మాట్లాడడం జరిగిందా? ఈ విధంగా రాజీనామా చేస్తున్నట్టు చెప్పారా?
అదేం లేదమ్మా, చెప్పలేదు. నేను గత ఎలక్షన్స్ జరిగిన తర్వాత నుంచి కూడా కొంతకాలం నుంచి కూడా నేను పార్టీకి దూరంగా ఉంటున్నాను. అదేవిధంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి కూడా కొంచెం దూరంగా ఉంటున్నాను కాబట్టి నేను చెప్పలేదమ్మా.
పార్టీ పరంగానే కాకుండా మీరు ఎన్నో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఎంతో మందికి కూడా సహాయం చేస్తూ ఉన్నారు. సో ఇలా సడన్ గా మారడానికి గల కారణం మీ మీద ఏమన్నా ప్రెజర్స్ వచ్చాయంటారా?
నాకు ఎలాంటి ప్రెజర్స్ కానీ ఎలాంటివి కానీ లేవమ్మా. నేను నా వ్యక్తిగతంగా నేను రాజీనామా చేద్దామని అనుకున్నాను. నాకు ప్రెజర్స్ కానీ అలాంటివి కానీ ఏం లేవు. నాకు ఏదైనా కానీ అందరు కూడా నాకు దేవుని ఆశీస్సులతో అందరూ సహకారంగానే ఉన్నారు. అంతా కూడా నాకేమీ అలాంటి ప్రెషర్ కానీ అలాంటిది కానీ ఏమీ లేదమ్మా.
సో నెక్స్ట్ మీరు ఏ పార్టీలో చేరాలనుకుంటున్నారు?
అమ్మా, ప్రజెంటు పార్టీలో ఏ పార్టీలో చేరాలనేది కానీ నాతో ఉన్న పెద్దలు, అదేవిధంగా సహచార ఇన్ఛార్జీలు, నాతో ఉన్న వార్డులో ప్రజలు, ముఖ్యులు, పెద్దలు, బంధువులు, అదేవిధంగా నాతో నడిచే పిల్లలు అందరూ కూడా ఉన్నారమ్మా. వాళ్ళందరితోటి ఒకసారి ఆలోచించి మేము అందరం కూడా ఒకసారి మాట్లాడుకొని ఒక మంచి ఏదైనా అందరం కలిసి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందమ్మా.
సో చూస్తున్నారు కదండి, వైసీపీ పార్టీకి అయితే ఇది ఒక పెద్ద లోటనే చెప్పుకోవాలి. ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేశారు, అదేవిధంగా వైసీపీ పార్టీలో కూడా వర్క్ చేశారు. ఒక మెయిన్ పిల్లర్గా అయితే ఉన్నారు. అటువంటి మెయిన్ పిల్లర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ రోజు తన పర్సనల్ ప్రాబ్లమ్స్ కారణంగా ఈ రోజు నేను రాజీనామా చేయడం జరుగుతుంది అని అయితే జనిగర్ల మహేంద్ర యాదవ్ గారు అయితే మనతో చెప్పడం జరిగింది. సో పరిస్థితి అయితే మాత్రం చూసుకునేడానికి ఈ విధంగా ఉంది. ఏ పార్టీలో చేరతారన్న విషయానికి కూడా అందరితో కూడా చర్చించి ఒక మంచి నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, జనిగర్ల మహేంద్ర యాదవ్ లేఅవుట్ నుంచి కావలి.